భవస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. సమస్త లోకా సుఖినో భవంతు. ఓం స్వస్తి. అత్యంత వైభవోపేతంగా అనఘాదత్త వ్రతాన్ని నిర్వహించుకొని తరించి ఉన్నాం మనమంతా కూడా. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం కార్యక్రమాల యొక్క మాలిక నిరంతరం కార్యక్రమ స్రవంతి. ఇక్కడ ఈ జనవరి 5వ తేదీ రోజు ఒక అత్యద్భుతమైనటువంటి కార్యక్రమం నిర్వహించబోతోంది, రక్తదాన శిబిరం. రక్తదానం ప్రాణదానంతో సమానం. అటువంటి ప్రతి సంవత్సరం కూడా రక్తదాన శిబిరాన్ని జనవరి వచ్చిన తర్వాత జనవరి మొదటి నెలలో మొదటి ఆదివారం నాడు నిర్వహణ చేస్తుంది విద్యాపీఠం. గత 2 సంవత్సరాలుగా అత్యధిక రక్తదానాన్ని చేసి తరించి ఉన్నది. మొట్టమొదటి ముందు సంవత్సరంలో, గత ముందు సంవత్సరంలో 356 యూనిట్ల రక్తాన్ని అందజేసింది లోకానికి. అదేవిధంగా గత సంవత్సరం 246 యూనిట్ల రక్తాన్ని అందజేసింది. ఈ సంవత్సరం కూడా తలసేమియా వాళ్లకు, అదేవిధంగా రెడ్ క్రాస్ సంస్థకు మనం ఇవ్వబోతూ ఉన్నాం. ఇక్కడ రక్తదానం అంటే ఏదో తీసేసి ఇచ్చేసి అట్లా ఉండదు. చక్కనైనటువంటి సంకల్పయుతంగా ఇప్పుడు పూజ ఎట్లా చేసాం అట్లా మన రక్తాన్ని దానం చేయడం జరుగుతుంది. అతి వైభవంగా జరిగేటువంటి కార్యక్రమం. మనిషి రక్తం చేత ఇంకొక జీవి కాపాడుతుంది అంటే ఎంత గొప్ప. కొన్ని వేల యాగములు, కొన్ని వేల వ్రతములు చేసినటువంటి ఫలితం రక్తదానంతో సమానమైనటువంటి దానికి సరిపోతుంది. కాబట్టి ఆధ్యాత్మిక, ధార్మిక, సామాజిక బాధ్యత కాబట్టి జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ప్రతి సంవత్సరం ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహణ చేస్తూ ఉంది. అందరూ తప్పకుండా పాల్గొనవలసిందిగా, ఔత్సాహికులు రక్తాన్ని దానం చేసి తరించవలసిందిగా ఆశీస్సులు అందజేస్తూ అత్యద్భుత కార్యక్రమం శివరాత్రి దాని గురించి అందరూ మాట్లాడారు. ప్రశాంత్ గారు కూడా ఒకటే మాట చెప్పి పూర్తి చేస్తారు. ఆశీస్సులు. తలసేమియా వాళ్ళు ఇక్కడికి వచ్చారు. అదొక వ్యాధి, విచిత్రమైనటువంటి వ్యాధి. ఆ వ్యాధి వచ్చినటువంటి వాళ్ళకు రక్తం ఎక్కించకపోతే వాళ్ళ ప్రాణం ఉండదు. గంటలు చనిపోతారు. చూడండి, మన రక్తం ఒక ప్రాణాన్ని నిలుపుతుంది అంటే ఎంత గొప్ప యాగం. దాన్ని మించినటువంటి త్యాగం ఉందా ఇంకా వేరే? లేదు. అంత గొప్ప యాగం. వాళ్ళు నిరంతరం భావం విద్యార్థులు వాళ్ళందరూ పిల్లలు ఉన్నారు. మాట్లాడతారా? మాట్లాడతారా?
సేవకులకు సూచన, ఆమ్నాయం వెళుతున్నటువంటి వారి పిల్లలని మీరు తీసివేయాలి. సేవక వర్గానికి సూచన. పైకి లేపేయాలి. బ్యారికేడింగ్ అంతా తీసేయాలి.
జై గురుదత్త. ముందుగా స్వామి గారికి, సిద్ధార్థ గారికి నా పాదాభివందనలు తెలియజేస్తున్నాను. నా పేరు దుర్గా. నేను thalassemia and sickle cell society ఆధ్వర్యంలో పనిచేస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా సిద్ధాంత శర్మ గారు మాకు ఇక్కడ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నారు. 2024 జనవరి 7వ తేదీన రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. అక్కడ 100కు పైగా మాకు రక్తదానం చేశారు. మరి ఈ సంవత్సరం కూడా జనవరి మొదటి ఆదివారం ఈసారి 5వ తేదీగా తెలిసింది. ఆ రోజు మాకు ఇక్కడ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నారు. సో ఈ రోజు ఇక్కడ జరిగిన అనగా దత్త వ్రతానికి నేను అనుకోకుండా రావడం జరిగింది. మీ అందరినీ చూసి కూడా ఈ వ్రతం ఇక్కడ కన్నుల పండుగ జరగడము మరియు నేను అనుకోకుండా ఈ కార్యక్రమంలో పాల్గొనడము నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. దీనికి కారణమైన స్వామీజీ ఇంతమందితో అంటే ఇంత శ్రద్ధగా భక్తి శ్రద్ధలతో వ్రతం చేయడం నేను ఇది మొదటిసారి చూస్తున్నాను. మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మా పిల్లలు థాలసీమియా వ్యాధితో బాధపడే పిల్లలకి వారి శరీరంలో రక్తం అనేది తయారవ్వదు. ఇది ఒక జన్యు సంబంధమైన వ్యాధి. పెళ్లికి ముందు ఈ వ్యాధి ఉందా అంటే మనం క్యారియర్సా కాదా అని తెలుసుకోవడానికి ఒక చిన్న రక్త పరీక్ష చేయించుకోవాలి. దానివల్ల మీరు ఆ జన్యువుని క్యారీ చేస్తున్నారా లేదా తెలుస్తుంది. అలాగే జన్యు ఉన్న వాళ్ళ ఇద్దరి మధ్యలో వివాహాలు కనుక జరిగితే థాలసీమియా వ్యాధి ఉన్న పిల్లలు పుడతారు. అలాంటి పిల్లలు మా దగ్గర 4250 మంది ఉన్నారు. ఇప్పుడు ప్రతిరోజు కూడా 60 నుంచి 70 మంది రక్తం తీసుకొని, అంటే ప్రతిరోజు మేము 60 నుండి 70 మంది పిల్లలకి, థాలసీమియా పిల్లలకి బ్లడ్ అందజేస్తున్నాము, అది కూడా ఉచితంగా. సో మీలాంటి వారందరూ కూడా ముందుకు వచ్చి రక్తదానం చేస్తే మా పిల్లలకి ప్రాణదాతలుగా నిలుస్తారు.
ఈ రోజు స్త్రీలు కూడా పురుషులతో సమానంగా ప్రతి రంగంలోకి దూసుకెళ్తున్నారు. సో మనం కూడా అంటే మాకు ఇప్పుడు స్త్రీల శాతం చాలా తక్కువగా ఉంది, బ్లడ్ ఇచ్చే స్త్రీలు చాలా తక్కువగా ఉన్నారు. సో 18 నుంచి 55 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరూ అంటే ఎలాంటి మందులు వాడకుండా ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేని వారు కూడా రక్తదానానికి అర్హులు. సో మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు, ఎలాంటి మందులు వాడని వాళ్ళు ఈ జనవరి 5వ తేదీన జరిగే రక్తదాన కార్యక్రమానికి విచ్చేస్తారని, మీ అమూల్యమైన రక్తాన్ని దానం చేసి మా పిల్లలకు ప్రాణదాతలుగా నిలుస్తారని ఆశిస్తున్నాను. సో ఇక్కడ ఉన్న స్త్రీ కాదు పురుషులకు కూడా విన్నపము ఏంటంటే ముందుకి రండి, తరలి రండి. మీరు మీ ఆరోగ్య అంటే మీరు ఆరోగ్యంగా ఉండి మీ బాడీలో రక్తం తయారవుతుంది. అంటే ఈ రోజు మనము బయట ఎక్కడ కూడా తయారు చేయలేనిది రక్తం ఒకటే అని అనుకుంటున్నాను. సో మీరందరూ కూడా ఆరోగ్యవంతులైన వారందరూ కూడా ఇక్కడికి ముందుకి రండి, మీ రక్తాన్ని దానం చేసి మా పిల్లల ప్రాణాలని కాపాడండి. జై గురుదత్త. Thank you very much.
Hara నమః పార్వతీపతే హర హర మహాదేవ హర. శివరాత్రి ఇక్కడ ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క విధి విధానంగా చేయడం జరుగుతుంది. పత్రలింగం, భస్మలింగం, సైకతలింగం, ఇది మూడు లింగాలు చేయడం జరిగింది ఇప్పటికీ. ఈసారి రుద్రాక్ష స్వయం రుద్ర భవత్యేవ న సంశయ. రుద్రుడు రుద్రాక్ష ఒక్కటి. రుద్రాక్ష ఎవరైతే ధరిస్తాడో వాడు రుద్రుడే, ఎవరైతే రుద్రాక్షను చూస్తాడో వాడు రుద్రుడే. ఇట్లా పురాణం చెప్పింది. రుద్రాక్ష స్వయం రుద్ర, సాక్షాత్ రుద్రస్వరూపమే రుద్రాక్ష. అటువంటి కోటి రుద్రాక్షల చేత ఈశ్వరుణ్ణి సుమారు 18.6 అడుగుల ఎత్తు కలిగినటువంటి మహా శివలింగాన్ని తయారు చేయబోతుంది జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. అదే జనవరి 5 నాడు సాయంకాలం ఈ కార్యక్రమం ప్రారంభం కాబోతూ ఉంది. ఫిబ్రవరి 23వ తేదీ రోజు రుద్రాక్షలింగ ఆవిష్కరణ కార్యక్రమం సాయంత్రం 6:03 వేదోక్తంగా జరగబోతుంది. 26 శివరాత్రి రోజు ఆశ్రమానికి ఎంతమంది విచ్చేస్తే అంతమంది చక్కగా అభిషేకం చేసుకునేటువంటి సువర్ణావకాశం కూడా పొందబోతున్నారు. మీకు అందరికీ కూడా 10 10 పాంప్లెంట్లు ఇచ్చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ తప్పక ఆ పాంప్లెంట్లను మీ మీ వాళ్ళకి ఇవ్వండి. ఇటువంటి మహద్భాగ్యంలో అందరినీ భాగస్వాములను చేయండి. అవకాశం ఉంటే ఆ మనం కూడా చెప్పడం జరిగింది. రూపాయి రుద్రాక్ష వీలున్నటువంటి వాళ్ళంతా కూడా ఆ సేవ కూడా చేసి పాల్గొనవలసిందిగా ఆశీస్సులను అందజేస్తూ, తప్పకుండా మర్చిపోకుండా ఇంతమందికి 2400 మంది వారి యొక్క బంధుగణానికంతా కూడా జ్యోతిర్వాస్తు విద్యాపీఠం సప్రశంగా ఆహ్వానం పలుకుతుంది. రుద్రాక్ష లింగార్చనకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి రుద్రాక్షను, స్వామివారికి అర్చించబడ్డటువంటి రుద్రాక్షను ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రసాదాన్ని తీసుకొని తరించవలసిందిగా ఆశీస్సులను అందిస్తూ జై గురుదత్త. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర. అనగా దత్త ప్రసాదంగా స్వామివారు మీకు ఎల్లవేళలా ఆశ్రితుడై ఉండి మీ యొక్క కష్టములను తీర్చి సుకృతులుగా మార్చి ధర్మబుద్ధిని ప్రసాదించి మీ పిల్లా పాపలతో బంధువర్గంతో సుఖంగా ఉండేటువంటి ఐశ్వర్యంతో పాటుగా జ్యోతిర్వాస్తు విద్యాపీఠ కార్యక్రమాల ప్రతి ఒక్క దానిలో భాగస్వామ్యం పొందే అవకాశాన్ని మనస్ఫూర్తిగా ఇవ్వాలని స్వామిని వేడుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వచనం చేస్తూ ఆపవందంతు జీవసే దీర్ఘాయుత్వాయ వర్చసే యస్త్వా హృదా గిరిణామన్యమానో వర్చం వర్చో జ్యోతిమి శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. వంగి నమస్కారం చేయండి తల ఉంచి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఇక వ్రతం అయిపోయింది, ఇప్పుడు ఉంటుంది అసలు. 2400 మంది ఒకటేసారి లేస్తారు కదా, అట్లా లేమని విద్యాపీఠం. ఇక్కడ ఏదైనా క్రమ పద్ధతి ఉంటుంది. సిద్ధాంతి గారు మీ దగ్గరికే వచ్చి ఆ ఫలం మీకు ఇవ్వబోతూ ఉన్నారు. చక్కగా భజనలతో ఇక్కడ భజన చెప్తూ ఉంటారు. నేను మొదలు ఎక్కడి నుంచి ప్రారంభం చేస్తాను, చేసి ఒక్కొక్కరికొక్కరికి ఇస్తూ వస్తాను. ఇచ్చినటువంటి వాళ్ళు వెనకనే లేచి వెళ్ళి భోజనం తప్పకుండా చేయాలి. వ్రతం పూర్తి భోజనం ద్వారా అవుతుంది. భోజనం చేసి చక్కగా ఆ రుద్రాక్ష లింగం యొక్క డీటెయిల్స్ తెలుసుకొని తప్పకుండా లో పాల్గొనాలని ఆశీస్సులను అందజేస్తూ హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర. 2 నిమిషాలు సంకీర్తన చేసి ఈ కార్యక్రమాన్ని మన దత్త సాంప్రదాయం చక్కగా సంకీర్తనతో ప్రారంభమవుతుంది, సంకీర్తనతో సమాప్తవుతుంది. తప్పకుండా చెప్పాలి, చేతులు ఎత్తి చెప్పాలి అందరూ. నమః శివాయ, ఓం నమః శివాయ,
నమః శివాయ, ఓం నమః శివాయ,
నమః శివాయ, ఓం నమః శివాయ,
నమః శివాయ,
నమః శివాయ, ఓం నమః శివాయ,
నమః శివాయ,
చేతులు పైకెత్తాలి అందరూ, కళ్ళు మూసుకోవాలి. నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నమః శివాయ, నమః శివాయ. నమః శివాయ, శివ నమః శివాయ. నమః శివాయ, ఓం నమః శివాయ. నమః శివాయ, ఓం నమః శివాయ.
నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ. నమః శివాయ, నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నమః శివాయ, ఓం నమః శివాయ. నమః శివాయ, శివ శివ నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నమః శివాయ, నమః శివాయ. నమః శివాయ, ఓం శ్రీ దత్త జయ గురు దత్త శ్రీపాదవల్లభ శ్రీ గురు దత్త.
ఓం శ్రీ దత్త జయ గురు దత్త శ్రీపాదవల్లభ శ్రీ గురు దత్త.
ఓం శ్రీ దత్త జయ గురు దత్త శ్రీపాదవల్లభ శ్రీ గురు దత్త.
ఓం శ్రీ దత్త జయ గురు దత్త శ్రీపాదవల్లభ శ్రీ గురు దత్త.
ఆకార రూపపు దైవము నీవే, సుజ్ఞానమయమౌ తేజము నీవే.
ఓం శ్రీ దత్త జయ గురు దత్త శ్రీపాదవల్లభ శ్రీ గురు దత్త.
ఆకార రూపపు దైవము నీవే, సుజ్ఞానమయమౌ తేజము నీవే.
ఓం శ్రీ దత్త జయ గురు దత్త శ్రీపాదవల్లభ.